పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలోని గోను సంచీల వారి వీధిలో ప్రజల నిరసనతోటి కాసేపు ఉద్రిక్తకు దారితీసింది. ఈ వీధిలో సెల్ ఫోన్ టవర్ నిర్మిస్తున్నారని ఆందోళనకు దిగారు స్థానికులు. ఒకే వీధిలో ఇప్పటికే ఒక సెల్ టవర్ ఉంటే దానికి 75 మీటర్ల దూరంలో మరో టవర్ వేయడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. టవర్ నిర్మాణం ఆపాలంటూ ధర్నా చేశారు. సెల్ టవర్లు వల్ల ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయంటున్నాయి మండిపోతున్నారు.
ప్రజల ఆరోగ్యాన్ని హాని కలిగించే ఇలాంటి విధానాలు మారాలి, మారాలి, మారాలి. ఇంత దగ్గరలో కంటి చూపు మేరలో 72 మీటర్ల దూరం కూడా లేని ఒక టవర్ ఉంచుకుని మరో టవర్ నిర్మించడానికి ప్రభుత్వాలు పర్మిషన్లు ఎలా ఇస్తున్నాయి?
ఆ టవర్ కూడా చూపించండి. ఆ టవర్ ఇంత షార్ట్ డిస్టెన్స్ 70 టవర్
ఇవ్వకూడదు. టవర్ వెంటనే ఆపాలి, టవర్ వెంటనే ఆపాలి.
షార్ట్ డిస్టెన్స్ లోనే రెండు టవర్లు అంటే ఆపాలి, ఆపాలి. జనావాసాల మధ్యలో సెల్ టవర్ వద్దు.
ప్రజల ఆరోగ్యాన్ని హాని కలిగించే ఇలాంటి విధానాలు మారాలి, మారాలి, మారాలి.
ఈ సెల్ టవర్స్ పెట్టడం అనేది రేడియేషన్ కి సంబంధించినటువంటి అది చాలా కీలకమైనటువంటి పరిణామాలని చోటు చేసుకుని దానివల్ల జనం అనారోగ్యాల బారిన పడడం అనేది జరుగుతుంది. అందులో భాగంగా ఈ విషయం గురించి సమాజంలో ఉన్నటువంటి ప్రతి చిన్న స్థాయి వ్యక్తులకు కూడా ఆల్రెడీ కొంత నాలెడ్జ్ ఉంది. పిచ్చుకలు చనిపోవటం అని మనం ఆల్రెడీ చూస్తున్నాము. దీనివల్ల ప్రధానంగా ఏమవుతుందంటే గర్భిణీ స్త్రీలకి అబార్షన్స్ అవుతాయి. ఎక్కడికే కరెక్ట్ గా 72 మీటర్ల దూరంలో ఇంకో సెల్ టవర్ ఉందండి. ఏంటండి ఇది? జనావాసాల మధ్యలో పర్మిషన్స్ ఎవరు ఇస్తున్నారు అసలు?
రేడియేషన్ సంబంధించిన టవర్ ఇది. అసలే పిల్లలతో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలకు కానీ పెద్దోళ్ళకి కానీ పిల్లలకు కానీ చాలా హానికరమైన టవర్. ఎందుకంటే నాకు చెప్పింది కేబుల్ సంబంధించిన అని చెప్పి టవర్ మీ డాబ్ పైన పెట్టించుకుని మేము పైకి వెళ్తామని చెప్పారు నాతోటి. అది చెప్పి నాకు నేను బయటికి వెళ్ళి వచ్చే సమయానికి వీళ్ళు టవర్ సంబంధించి అన్ని పెడతారు. ఇంటి పక్కనే ఉంటాం కాబట్టి రేడియేషన్ ప్రాబ్లం వల్ల ఎటువంటి హానికరమైన ఇబ్బందులు గంట వస్తాయి.